Audio Jungle.
Pastor reverend కొత్త దేవరాజ్, మరి మామనాడు జిల్లా, ఉమ్మడి జిల్లా మరి పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు పాస్టర్ల తరపున నియోజక మరి కమిటీ మరి సభ్యత్వంగా మరి ప్రెసిడెంట్గా నేను మాట్లాడుతున్నది ఏంటంటే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు ఇంతవరకు గురుకుల రెసిడెన్షియల్లో కానీ మరి ఒక దళితుడిగా ఆయనకున్న ఉద్యోగాన్ని ఐపీఎస్ వదిలి మరి ప్రజల త్యాగాన్ని మరి ఆయన తెలుసుకొని మరి మరి నిరుపేదలకు, దిక్కులేని వారికి, ఎవరు ఆదరించలేని బిడ్డలకు, అణచబడ్డ వర్గాలకు, మరి దళిత బిడ్డలందరికీ సేవ చేయాలని వస్తున్నాడు. కాబట్టి ఆయనకు మా యొక్క క్రైస్తవ పక్షంగా, నియోజక పక్షంగా అధిక మెజారిటీతో ఆయనను గెలిపించి మరి ఓటర్ మహాశయులందరికీ మరొకసారి విన్నపాలు తెలియజేస్తున్నది ఏంటంటే, ఆయన మన క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా, మంచి జ్ఞానం కలిగిన వాడుగా, మరి అన్ని విషయాల్లో పనిచేసేవాడుగా ఆయన మరి పార్లమెంట్లో ఆయనకు ఒకసారి అధికారం ఇస్తే మన యొక్క బాగోగులు మరి అనేక బిడ్డలకు, అనేక జీవితాలకు మరి సాయం చేస్తారని నమ్ముతూ మరి మిమ్మల్ని అందరినీ మరి ఆయనకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. జై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
జై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ కన్వీనర్గా ఈరోజు హైదరాబాద్ నుండి, అదేవిధంగా వరంగల్, నిజామాబాద్ నుంచి కూడా ఆల్ బిషప్ కౌన్సిల్స్, తర్వాత ఆల్ క్రిస్టియన్ ఫెడరేషన్స్ తరపున నాగర్ కర్నూలు నియోజకవర్గానికి వచ్చి నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న doctor R S Praveen Kumar retired I P S గారికి సంఘీభావంగా మేము ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. పత్రికా సమావేశం మాత్రమే కాదు, కల్వకుర్తి, అచ్చంపేట, తర్వాత ఇప్పుడు వెళ్ళేటప్పుడు మళ్ళా కొల్లాపూరు నుంచి కూడా మేము వెళ్ళి అనే అన్ని చర్చిల్లో కూడా ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి క్రైస్తవులు, దళితులు, ముఖ్యంగా అణిచి వేయబడిన వర్గాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, ట్రైబల్స్, అదేవిధంగా బహుజనులు కూడా, ఎందుకంటే ఆయన బహుజనులకు ఒక నౌకగా, ఆయన రాజ్యాంగాన్ని పరిరక్షించే ఒక పరిర పరిరక్షకుడుగా ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. మనందరికీ తెలుసు, చిన్న అటెండర్ ఉద్యోగం వదిలిపెట్టుకోవాలంటేనే ఫ్యూచర్ గురించి ఎవరు వదిలిపెట్టుకోలేరు. కానీ ఐపీఎస్ లాంటి ఒక ఉద్యోగాన్ని, ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని ప్రజాసేవ కొరకు వచ్చిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని పార్టీలకు అతీతంగా వచ్చాము. ఇక్కడ చెప్తే అందరం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళం ఎవరం కాదు, కొందరు కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉన్నారు, కొందరు ఇతర పార్టీల అభిమానులు ఉన్నప్పటికీ కూడా కేవలం ప్రవీణ్ కుమార్ గారి యొక్క త్యాగాన్ని, ఆయన మొన్న జన్వాడలో క్రైస్తవులపైన దాడులు జరిగినప్పుడు అధికార కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఆ యొక్క మతోన్మాదులను అరెస్ట్ చేసే వారు కూడా రోడ్డు మీద కూర్చున్నాడు. మా పక్షంగా స్థానిక కాంగ్రెస్ వాళ్ళు రాలేదు, అక్కడున్న ఇతర పార్టీల వాళ్ళు, బీజేపీ వాళ్ళు కానీ ఈవెన్ బీఎస్పీ వాళ్ళు కూడా రాలేదు. కానీ మా గురించి కష్టపడ్డ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈరోజు మా క్రైస్తవులకు పెద్ద దిక్కుగా ఉన్నాడు కాబట్టి ఆయన గురించి మేము వచ్చినాం. ముఖ్యంగా ఈరోజు మేము నాగర్ కర్నూలు ఓటర్ మహాశయులకు, పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో ఉన్న వారికి, మరి ముఖ్యంగా పాత్రికేయులకు మేము తెలియజేస్తున్నాం. ప- పత్రికలన్నీ కూడా కొన్ని కొన్ని పార్టీలకు అనుబంధంగా ఉంటుండొచ్చు, కానీ ఈయన పార్టీలకు అ- అతీతంగా ఉన్న వ్యక్తి గురించి దయచేసి ఈ యొక్క సమాచారాన్ని ప్రజలందరికీ తెలుసుకొని ఆయన గె- గెలుపొందాలి. ఎందుకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలిస్తే బీఆర్ఎస్ పార్టీకి లాభమో లేకపోతే ఇతర పార్టీలకు లాభమో లేకపోతే ఒక మాదిగ సమాజ వర్గానికి లాభమో, ఒక ఐపీఎస్ వర్గం కాదు, కానీ ఆయన రాజ్యాంగాన్ని కాపాడడానికి ఒక మేధావి, ఒక ఉన్నతాధికారి, ఒక త్యాగశీలి ఉండాలి. కాబట్టి అటువంటి త్యాగశీలిని గెలిపించుకోవాలని చెప్పి ఓటర్ మహాశయులందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చివరిగా మేము చెప్పేది ఏంటంటే, క్రైస్తవులము మేము ప్రస్తుతము మా యొక్క ఉనికిని కాపాడుకునే పరిస్థితి వచ్చింది. దళితులు తన ఏ ఆహారం తినాలో తన ఆహారాన్ని, బీసీలు తమ రాజ్యాంగపరమైన స్వేచ్ఛపరంగా వ్యాపారాలు చేసుకోలేకుండా విద్యా ఉద్యోగ పరిస్థితులన్నింటినీ తొలగింపు చేసుకుంటూ బీజేపీ మతోన్మాదాన్ని తీసుకొస్తుండగా డెబ్బై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించి మనం చూస్తే పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమలైన రాజ్యాంగం అమలైనప్పటి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఈ దళిత క్రైస్తవులకు రిజర్వేషన్ పట్ల కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి చాటుకోలేదు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ క్రైస్తవులందరూ ముఖ్యంగా ఒకటి చెప్తున్నాం, మనకు బీజేపీ మా మణిపూర్లో ఊచకోతకు వచ్చింది కాబట్టి క్రైస్తవులు అందరం కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటాం. కానీ కాంగ్రెస్ కూడా, కాంగ్రెస్లో ఉన్న అంతర్గతంగా ఉన్న ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణవాదం కూడా క్రైస్తవులకు స్వేచ్ఛనీయకుండా చేస్తుంది. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ పార్టీ పదిహేడు నియోజకవర్గాలు కూడా మేము ఇత- ఇతర ప్రా- ప్రాంతాల్లో కూడా మన ఆ, స- స- గ్రేటర్ హైదరాబాదు, మల్కాజ్గిరి, అదేవిధంగా రంగారెడ్డి, చేవెళ్ళ కూడా మేము ప్రచారం చేసుకుంటూ వచ్చినాం. అందరూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ తటస్థంగా ఉండి ఒకవేళ కాంగ్రెస్ మీరు అనుకున్నట్టు మనం అనుకున్నట్టు కాంగ్రెస్ అధికారంకి వస్తే కాంగ్రెస్ను ప్రశ్నించాల్సిన అవసరం కూడా బీఆర్ఎస్ పార్టీ బాధ్యత చేప బీజేపీతో అయితే ఇప్పటికే పోరాటం చేసి తన కూతురు ప- అరెస్ట్ అయినప్పటికి కూడా ఎంతో ఓ, నిష్ఠతోటి బీజేపీని ఎదుర్కోవడానికి కేసీఆర్ గారు ఉన్నారు. కాబట్టి అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఓటేసి గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ప్రవీణ్ సార్ గారికి మీడియా ద్వారా మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. సార్, ఈ నాగర్ కర్నూలు విజయం ద్వారా మీరు పార్లమెంటులోకి వెళ్ళి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలోని ఇంకా దాన్ని స్థిరపరచడానికి, బలపరచడానికి కృషి చేయాలని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ మీకు అడ్వాన్స్గా అభినందనలు తెలియజేస్తున్నాం. సార్, మీరు గెలవబోతున్నారు, మా పక్షంలో, దళితుల పక్షంలో, క్రైస్తవుల పక్షంలో మీరు ఉండబోతున్నారని చెప్పి మీకు అడ్వాన్స్ గ్రీటింగ్స్ చెప్తున్నాం సార్. ప్రైజ్ లార్డ్, జై భీమ్.
Catholic Association Telangana state president. ముఖ్యంగా నాగర్ కర్నూలు రావడానికి కారణం ఏమిటనగా, దళిత బంధువు, విద్యాధికారి, సామాజిక సేవ చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మా సంఘీభావం తెలుపుతూ, మరి నాగర్ కర్నూలు ఓటర్ల గారికి విజ్ఞప్తి ఏంటనగా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ముఖ్యంగా క్యాథలిక్ అసోసియేషన్ మరియు ఆల్ క్యాథలిక్ అసోసియేషన్ మిగతా సంఘాలు కూడా, మరి తెలంగాణ క్యాథలిక్ తమిళ సభ కూడా సాయం వీరికి సంఘీభావం తెలుపుతుంది. వీరిని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి చేస్తూ, ప్రార్థన చేస్తూ, తెలంగాణ జేఏసీ తరఫున హైదరాబాద్ నుంచి ఇక్కడ నాగర్ కర్నూలు రావడం జరిగింది. ప్రతి ఒక్క నాగర్ కర్నూలు ఓటర్లకు, ముఖ్యంగా మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీ అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మా ఒక విన్నపాన్ని మన్నించి ప్రతి వారు ఓటు వేయాలని, అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.